నామినేషన్లో మణికంఠ వర్సెస్ Shekhar Basha. అంత మాట అనేసాడేంటి? తొలివారం నామినేషన్స్ హీట్ మామూలుగా లేదు. హౌస్లోకి వెళ్ళిన రోజే నామినేషన్స్ స్టార్ట్ కాకుండానే వీళ్ళు తిట్టుకోవడం స్టార్ట్ చేశారు. Already Kannada batch group form చేసేసి గ్రూప్గా ఆడుతున్నారు. తెలుగు వాళ్ళని సైడ్ వేస్తున్నాడు. తెలుగు బిగ్ బాస్లో ఈ కన్నడ దరిద్రం ఏంటో అర్థం కావడం లేదని తెలుగు యాక్టర్స్తో పాటు తెలుగు ఆడియన్స్ కూడా తలలు పట్టుకుంటున్నారు. ఇక తొలివారం నామినేషన్స్లో కూడా కన్నడ ఫేవరిజం కనిపించింది. ఆల్రెడీ నిఖిల్ ఫేవరిజం చూపించి బాగా ఆడిన అఫ్రీద్ని పక్కన పెట్టి మరి యష్మి గౌడాని చీఫ్గా ఎంచుకున్నాడు. ఆమె ఏం ఉద్ధరించిందిరా అయ్యా, అఫ్రీద్ కదా బాగా ఆడింది అంటే let me guys let me guys అని అరుస్తున్నాడు తప్పితే అసలు విషయం మాత్రం చెప్పలేదు. ఇంకా చెప్పేదేముందులే, వాళ్ళు వాళ్ళు ఒక బ్యాచ్ కాబట్టే చీఫ్ని చేసేశాడు. కాబట్టి చీఫ్ అయిన వాళ్ళకి నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ లభించడంతో నిఖిల్, యష్మి గౌడ, నైనికాలు చీఫ్లు అయిపోయారు. నైనిక అయితే పర్ఫార్మెన్స్తో చిరుతలా విజృంభించింది. సోనియా ఆకులలో మంచి విషయమే ఉండి ఉంటుందని అంతా అనుకుంటున్నారు. అదే నిజమైంది. తొలి ఎపిసోడ్లోనే కాదు, నామినేషన్లోనూ అల్లాడించింది. ఓవరాల్గా తొలి వారంలో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లో నిలిచారు. ఒకటి Naga Manikantha, సోనియా ఆకుల, Shekhar Basha, బేబక్క, పృథ్వీరాజ్ని ఎలిమినేషన్స్ ప్రోమోలో మాటల మంటలు బగబగమన్నాయి. నామినేషన్స్ అనగానే భయంతో గుడ్లు తెలిసాడు Naga Manikantha. చివరికి పాపం హౌస్లో అతనే టార్గెట్ అయ్యాడు. మూకుమ్మడిగా అతనికే ఎక్కువ నామినేషన్స్ గుద్ది పారేశారు. నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా ఫస్ట్ బేబక్కను నామినేట్ చేసింది సోనియా. కుకింగ్ హెడ్గా ఉన్న బేబక్క బాధ్యతల్ని సరిగా నిర్వర్తించలేదని చెప్పి నామినేట్ చేసింది ఆకుల. ఇక వాళ్ళిద్దరి నామినేషన్ జరుగుతుండగా కన్నడ బ్యాచ్ నిఖిల్, యష్మీలు మధ్యలోకి దూరిపోయారు. దాంతో ఇచ్చి పడేసింది ఆకుల. ఇది నా నామినేషన్స్, మీరు చెప్తే నేను వినాల్సిన పని లేదంటూ కౌంటర్ ఇచ్చింది. ఆ తర్వాత నాగమణికంఠని నామినేట్ చేసింది ఆకుల. ఎవరితోనూ మాట్లాడడం లేదనే రీజన్ చెప్పడంతో మణికంఠకు కాలింది. కట్టేసిన కుక్క మొరిగినట్టుగా మొరగడం నా నేచర్ కాదు అంటూ ఆకులకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు మణికంఠ. ఆ తరువాత శేఖర్ బాషాని నామినేట్ చేశాడు మణికంఠ. వీళ్ళిద్దరి మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. ఆ తరువాత ప్రేరణ, సోనియాల మధ్య మాటల తూటాలు పేలాయి. ప్రేరణ అయితే పిచ్చెక్కినట్లు అరుస్తూ కనిపించింది. ఇక్కడ ఫిట్టింగ్ ఏంటంటే ఎవరిని ఎవరు నామినేట్ చేసుకుంటారో వాళ్ళ వాదన విన్న తర్వాత చీఫ్గా ఉన్న ముగ్గురు ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు. చీఫ్గా ఉన్న ముగ్గురులో నిఖిల్, యష్మి ఒక గ్రూప్. పైగా అక్కడ సోనియాకి ప్రేరణకి మధ్య డిస్కషన్ జరిగితే ఈ కన్నడ బ్యాచ్ ఖచ్చితంగా సోనియా కరెక్ట్ మాట్లాడినా కూడా ప్రేరణనే సేవ్ చేస్తారనడంలో సందేహం లేదు.